టూరిజం, మన టూరిజం కూడా పెంచాల్సిన అవసరం ఉంది. మనం ఎక్కడెక్కడికో వెళ్ళిపోతున్నాం. మనం ఒక ఇక్కడ మన రాజానగరం నియోజకవర్గంలోనే చూస్తే ఒక సింగపూర్ని తయారు చేయొచ్చు. అంటే సింగపూర్ అంటే సింగపూర్ అంత సింగపూర్ కాదు, ఒక చోట ఐలాండ్ ఉంటుంది, ఒక మాల్దీవ్స్ సరదాగా వెళ్ళిపోతున్నారు మన వాళ్ళందరూ. అలాంటి మాల్దీవ్స్ని మనం ఇక్కడ తయారు చేయొచ్చు. మీరు ములకల్లంక గ్రామంలో చూస్తే దాన్నే ఒక మాల్దీవుల్లా తయారు చేయొచ్చు. సీలో సీ ఫ్లైట్స్ ఉంటాయి మాల్దీవ్స్లో, అంటే సముద్రంలో దిగే ఫ్లైట్స్. అలాగే చూస్తే దాని చుట్టూరు వాటర్ ఉంటుంది, చిన్న ఐలాండ్లా ఉంది అది ములకల్లంక. మొన్న వెళ్ళి చూశాను నేను. ఆ గ్రామంలో అందరినీ షిఫ్ట్ చేద్దాం బయటికి. ఎంఆర్ఓ గారు ఇక్కడే ఉన్నట్టున్నారు కదా, ఆ ములకల్లంకలో వాళ్ళని షిఫ్ట్ చేసి చుట్టూరు రిటైనింగ్ వాళ్ళు ఒకటి తయారు చేసి దానిలో మనం మా మండువాలో కూడా ఉన్నాయి కావాలంటే మనం తయారు చేస్తే, లేకపోతే B3లో పెడితే కూడా మంచి టూరిజం స్పాట్ అవుద్ది. అలాగే చూస్తే సీతానగరం మండలంలో ఎక్కువ ఉన్నాయి. ఆ కొండల మధ్య మంచి గెస్ట్ హౌస్లు కట్టి టూరిజం కానీ చేస్తే, అక్కడే చూస్తే ఆవాన్ ఒకటి ఉంది, రామవరబావులో కూడా మనం టూరిజం పెట్టి బోట్స్ షికారు కానీ పెట్టినట్టయితే బ్రహ్మాండంగా ఉంటుంది. రేపు అలాగే మనకి రేపు రాబోయే రోజుల్లో మంచి మంచి ఆలోచనతో కానీ ఇలా ముందుకెళ్తే బాగుంటుంది. అలాగే టెంపుల్ టూరిజం రేపొద్దున్న ఒక సెంట్రల్ నుంచి ఒక టీం వస్తుంది. ఈ బౌద్ధ రామాలన్నీ కూడా డెవలప్ చేయాలనే దానికి ఇప్పుడు కాపువరంలో కూడా అది టూరిజంలో పెడుతున్నాం. అది రేపు పర్సనల్గా నేను ఎంపీ గారు ఆ టీము, అంటే ఇది బయట పబ్లిక్కి వెళ్ళకుండా ఫస్ట్ అసలు అది చేయగలమా లేదనేది చూడడానికి గతంలో చాలామంది వచ్చారు, అది ఏదో మేము చేసేస్తామన్నారు. అవుద్దా అవుద్దా తెలియదు కాబట్టి ఫస్ట్ రేపు పర్సనల్గా నేను ఎంపీ గారు పర్సనల్ విజిట్ చేస్తున్నాం టెక్నికల్ టీంతో. దాన్ని ఏదైనా డెవలప్ చేస్తే అది కూడా ఒక మంచి టూరిజం అవుద్దని. అదేవిధంగా చూస్తే కోరుకొండ నరసింహస్వామి వారి టెంపుల్ని కూడా ఒక టూరిజం కింద చేస్తే మంచి బ్రహ్మాండంగా ఉంటుంది. ఒక దిండి కొంతమంది వెళ్ళి స్టే చేస్తుంటారు, ఈ ఆఫీసర్స్ ఏదైనా పుట్టినరోజు చుట్టాలకి బంధువులకి ఎక్కడికి వెళ్ళాం కానీ, అలాంటి దిండి రాజానగరంలో ఎందుకు ఉండకూడదు? బ్రహ్మాండంగా మనం చేయొచ్చు. కాబట్టి డెఫినెట్గా అది కూడా ఒక ప్లానింగ్ ఉంది.